హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. One minute sari ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. దీని గురించి ఎలాస్టిక్ అలాగే బకరము సేమ్ మనకి శారీ ఏ కలర్ వచ్చిందో ఆ కలర్గా అయితే వేరే క్లాత్ అయితే తీసుకోవాలి, కాటన్ క్లాత్ అనేది. అలాగే మనకి ఇక్కడ ప్యాంట్కి వేసిన పిన్నులు అయితే ఉంటాయి కదండి, ఆ పిన్నులు కూడా తీసుకోవాలన్నమాట. ఇగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇలాంటి పిన్నులు అయితే అవసరం పడుతుంది. బక్రము మనకి సల్వార్ ప్యాంట్కి అయితే వేస్తాం కదా, ఆ బక్రం అయితే కావాలి. బక్రం పీసు ఎంత వెడల్పు అయితే తీసుకుంటామో అంతే వెడల్పుగా ఎలాస్టిక్ కూడా తీసుకోవాలి. అప్పుడే మనకి నీట్గా శారీ అనేది రెడీ అవుతుందండి. ఈ శారీ అయితే ఆర్గంజా ఫ్యాబ్రిక్ శారీ అనమాట. ఇది మనకి అసలు ప్లేట్స్ అయితే కూర్చోవు, అంటే నార్మల్గా మనం శారీ కట్టుకునేటప్పుడు ప్లేట్స్ అసలు కూర్చోవు. అందు గురించి వన్ మినిట్ శారీ అయితే స్టిచ్ చేసి ఇమ్మని చెప్పారనమాట. దాని గురించి ఫస్ట్ మనము పళ్ళు పొడవైతే తీసుకోవాలండి. ఆ తర్వాత నడుము కొలత తీసుకోవాలి. నడుము కొలత కంటే పది ఇంచీలు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా మొత్తం మెజర్మెంట్ తీసుకొని శారీ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. పళ్ళు నేను మొత్తము నలభై రెండు ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. అక్కడ నుంచి మళ్ళీ ఇరవై ఐదు ఇంచీలు ఎక్స్ట్రా అయితే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని నలభై రెండు ఇంచీలకి ప్లేట్స్ పెట్టుకున్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మనము కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. శారీ అనేది అస్సలు కూర్చోవడం లేదండి. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ కాబట్టి ఇటు అటుగా వెళ్ళిపోతుంది. ఈ శారీ ఏంటంటే పెద్దవాళ్ళదేని అంటిది, తనకైతే అసలు ఇది కట్టుకోవడం అసలు కుదరడం లేదు, అంటే ప్లేట్స్ అయితే రావడం లేదు. అందుకని చెప్పి ఇలా అయితే వన్ మినిట్ శారీ స్టిచ్ చేసిస్తే ఇలా ఒక్క నిమిషంలో ఇలా శారీ అనేది కట్టుకోవడం అయిపోతుందని చెప్పి తనైతే చెప్పారనమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి friends. Sari one minute sari అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చాలా సింపుల్ మెథడ్లో అయితే మీకు చూపిస్తున్నాను. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. సింపుల్ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ అయితే అవుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మనకి ఎంత వెడల్పు అయితే ప్లీట్స్ కావాలో అవి ఇలాగా నిదానంగా చూసుకుంటూ కిందన వైపు నుంచి ఇలాగ పట్టుకుంటూ నేనైతే ఇక్కడ సిక్స్ ఇంచ్ వెడల్పు అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా చివరిలో ఒక పిన్ని పెట్టుకొని ఆ తర్వాత ఇలాగ మనకి ఎంత పొడవు కావాలో ఇలా చూసుకుంటూ ఒక్కొక్క పిన్నిని పెట్టుకుంటూ ఇలా మనము ప్లీట్స్ అయితే రెడీ చేసుకోవాలి. నార్మల్ శారీకి అయితే మనకి ప్లీట్స్ అయితే చాలా నిదానంగా వచ్చేస్తాయండి. ఈ శారీ అనేది టిష్యు ఆర్గంజా ఫ్యాబ్రిక్ అనమాట. ఎక్దమ్ మనకి పేపర్లా కనిపిస్తుంది, కొంచెం కూడా స్మూత్గా లేదనమాట. శారీ క్లాత్ అనేది ఇలా ఉన్నా సరే క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. కలర్ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాంటి శారీతో ఫ్రాక్స్ కుట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కానీ ఆ ఆంటీకి ఏంటంటే చీర చాలా బాగా నచ్చిందనమాట. అందుకని చెప్పి తను కట్టుకోవడం అవ్వకపోయినా ఇలా వన్ మినిట్ శారీ అయితే రెడీ చేసుకుని పెట్టుకుంటే వన్ మినిట్లో కట్టుకోవచ్చు అని చెప్పి ఇలా అయితే రెడీ చేసుకుంటున్నారు. వాళ్ళకి ముందు కూడా రెండు మూడు శారీలు అయితే స్టిచ్ చేశాను, చూసారు కాబట్టి వాళ్ళకి బాగా నచ్చింది. అందుకని చెప్పి మళ్ళీ నాకు ఈ శారీ అనేది ఇచ్చారనమాట. నిదానంగా ఇలా పట్టుకోవాలండి. చివరిలో ఒక పిన్ అయితే పెట్టేసుకున్నాను నేను. పెట్టిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యగా ఇలా ప్లీట్స్ అనేవి చక్కగా అన్నీ ఒకే లెవెల్లో వచ్చినట్టుగా చూసుకుంటూ ఇలా అయితే ప్లీట్స్ పెట్టుకోవాలి. చివరి నుంచి ఇలా ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత ఒక పిన్ని పెట్టి మళ్ళీ ఒక బరువు వస్తువును ఏదైనా తీసుకుంటూ ఇలా పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఎక్కువ లావుగా ఉన్న ఒక బుక్ని అయితే తీసుకొని ఇలా పెట్టాను. ఏదైనా ఒక బరువు వస్తువు ఇలా పెట్టుకుంటే మనకి ఇది కదలకుండా ఉంటుందండి. ఈ విధంగా అయితే మొత్తము ప్లేట్స్ అన్నీ నిదానంగా ఒకే లెవెల్లో వచ్చినట్టుగా చూసుకుంటూ ఇలా ముందుగా అయితే పిన్స్ అయితే పెట్టుకోవాలి. వన్ మినిట్ శారీ స్టిచ్ చేయడం కోసము మనకి పళ్ళు పొడవు అలాగే నడుము కొలత మాత్రం ముందుగా తీసుకోవాలి. అప్పుడే మనకి శారీ అనేది కరెక్ట్గా వస్తుందండి. అంటే నార్మల్గా మనం శారీ ఎలా అయితే కట్టుకుంటామో అదే విధంగా వస్తుందన్నమాట. ఈ శారీ మొత్తం రెడీ చేసిన తర్వాత ఆంటీ కూడా వచ్చారు, తనకు కూడా కట్టి చూపించాను ఒకసారి. ఆవిడ ఏంటన్నారంటే మీరే కట్టి చూపించండి అని చెప్పారు. కట్టిన తర్వాత చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారండి. చాలా బాగా నచ్చింది తనకు. ఈ విధంగా నిదానంగా ప్లేట్స్ అయితే పెట్టుకోవాలి. ఇది టిష్యు ఆర్గంజా ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి ఇలా ప్లేట్స్ అయితే కూర్చోవడం లేదనమాట. అందుకని నేను ఇలా ప్లేట్స్ సర్దుకుంటూ ఇలా నిదానంగా నీట్గా సర్దుకోవాలి. చివరిలో మనం ఇది రెడీ చేసిన తర్వాత ఐరన్ చేసుకుంటే బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ అలాగా నేను బుక్ని అయితే ఇలా పెడుతూ పెడుతూ వెళ్తున్నాను. మనకి మనకి ప్లేట్స్ అయితే నీట్గా కూర్చుంటాయని చెప్పి ఇలా నలభై రెండు ఇంచీలు తీసుకున్నాక ఇక్కడి నుంచి ఇరవై ఐదు ఇంచులకి మళ్ళీ అయితే మనం గ్యాప్ అయితే ఇచ్చుకోవాలండి. మళ్ళీ అక్కడి నుంచి మనకి కుచ్చులు అయితే పెట్టుకోవాలన్నమాట. నడుము దగ్గర కుచ్చులని వస్తాయి కదా, అవి అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చూసుకుంటూ ఇలా మెజర్మెంట్ తీసుకుంటూ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో అక్కడ నుంచి మళ్ళీ చివర్లో నడుము కొలత అయితే తీసుకుంటున్నాము. అంటే మనము స్టార్టింగ్ చీర కట్టిన దగ్గర నుంచి నడుము కొలత తీసుకోవాలి. ఈ విధంగా ఇలా తీసుకుంటూ దీనికి మళ్ళీ పది ఇంచుల క్లాత్ అయితే ఇంకా వదులుకోవాలన్నమాట. అంటే ఎగస్ట్రా పది ఇంచీలు ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట.
ఇక్కడ నుంచి మనకి ఎంతైతే క్లాత్ ఉందో ఇవన్నీ ఇలాగా నిదానంగా సర్దుకుంటూ ప్లీట్స్ పెట్టుకోవాలి. మొదటి ప్లీట్ పెట్టుకునేటప్పుడు మనకి పదించుల వెడల్పు అయితే ఉండాలండి. కరెక్ట్గా పదించుల వెడల్పు ఉండాలి. అలాగే మధ్యలో వచ్చిన ప్లీట్స్లు ఆరు ఇంచులు ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కరెక్ట్గా పది ఇంచులు ఉందా లేదా ఇలా చూసుకోవాలి. పది ఇంచుల వెడల్పుతో మొదటి ప్లీట్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న పిన్ అయితే పెట్టుకోవాలండి. ఇది కదలకుండా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పిన్నులు పెట్టుకుంటే మనకి నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా మెజర్మెంట్ తీసుకుంటూ ఒక్కొక్క ప్లీట్స్ ఇలాగా సమంగా వచ్చినట్టుగా అయితే చూసుకుంటూ ఇలా పెట్టుకోవాలన్నమాట. అన్నీ సమంగా రావాలి. లోపల కుచ్చులు అనేవి మనకి ఆరు ఇంచుల వెడల్పు ఉంటే సరిపోతుంది. ఇలా కుచ్చులు పెట్టుకుంటూ చివరిలో ఇంకా నడుం దగ్గర కొంచెం క్లాత్ అనేది రెండించుల వెడల్పుతో ఒక కుచ్చు, అలాగే ఒక ఇంచు వెడల్పుతో ఇలా చిన్న చిన్నగా అయితే చివరిలో లోపల నుంచి ఇలా అయితే చిన్న కుచ్చులు అనేవి పెట్టుకోవాలండి. అప్పుడే మనకి నడుం దగ్గర అయితే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా కుచ్చులు పెట్టుకొని ఇలా అయితే పిన్ పెట్టుకోవాలి, కదిలిపోకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తము ఇలా చూసుకోవాలన్నమాట, అన్నీ సమంగా వచ్చాయా లేదా అని ఇలా చూసుకుంటూ ఈ విధంగా ఇలా క్రాస్గా రావాలండి. ఇదే విధంగా అన్నీ నీట్గా ఇలాగా లైన్గా సర్దుకుంటూ పళ్ళు పొడవు తీసుకోవాలి, అలాగే నడుము పొడవు తీ నడుము వెడల్పు తీసుకోవాలి. ఆ తర్వాత హైట్ తీసుకోవాలండి. నేను చెప్పడం మర్చిపోయాను, హైట్ అనేది చూసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి చీర హైట్ ఎంతవరకు కట్టుకుంటామో ఆ హైట్ అనేది కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. ఇలా కింద నుంచి అయితే కొలుచుకోవాలి. కింద మనం ఫాల్స్ అనేది వేసుకుంటాం కదా, అక్కడ నుంచి ఇలా కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా కొలుచుకుంటూ ఈ విధంగా పైకి మనకి ఎంత క్లాత్ అయితే మిగిలిందో ఇలా మెజర్మెంట్ తీసుకుంటూ ఆ చివరి వరకు ఇలాగా టేప్తో అయితే మెజర్ చేసుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా అయితే చేస్తున్నాను చివరి వరకుని. పళ్ళు పొడవు, అలాగే నడుము కొలత, అలాగే చీర హైటు, అంటే మనం చీర కట్టుకునే హైటు ఇలా చెక్ చేసుకుంటూ వన్ మినిట్ శారీ అయితే రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా మొత్తం లైన్గా పైనుంచి ఇలా కొలుచుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. అలాగే సేమ్ కలర్ క్లాత్ అయితే తీసుకోవాలండి. నేను సేమ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. నేను కిందనైతే పరిచాను కాబట్టి చీర ఇలా కనిపిస్తుంది. కాకపోతే మనం క్లాత్ అయితే ఎలా తీసుకున్నామో సేమ్ అదే కలర్ అయితే శారీ అయితే ఉంది. ఇది టిష్యు ఆర్గంజా ఫ్యాబ్రిక్ కాబట్టి మనకు అసలు కిందన వైట్గా ఉంది కాబట్టి కనిపించడం లేదండి. చీర అయితే నాకు చాలా నచ్చింది, చాలా బాగుందన్నమాట. చూసారా, మీకు ఇప్పుడు అన్నీ ఇలాగా మడతలో ఉన్నప్పుడైతే క్లియర్గా కనిపిస్తున్నాయి. కలర్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు మనకి కుచ్చులనే పెట్టుకున్నప్పుడు పిన్ అయితే పెట్టుకున్నాం కదండి, ఆ పిన్నిని తీసుకుంటూ ఇలాగా అన్ని లెవెల్గా వచ్చినట్టుగా ఇలా చూసుకోవాలన్నమాట.
నీట్గా ఇలా సర్దుకుంటూ చివరిలో నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ శారీ రెడీ చేసుకున్నప్పుడు మనకి హైట్ ఎక్కువైపోతుందని క్లాత్ని అయితే కట్ చేస్తాం కదా, అలా కట్ చేయకూడదండి. ఎప్పుడైనా మనకి ఈ శారీ అనేది డ్రెస్ కుట్టించుకోవాలన్నా అలాగే ఫ్రాక్ కుట్టించుకోవాలన్నా మళ్ళీ ఉపయోగపడుతుంది అనమాట. ఇలా కట్ చేస్తే క్లాత్ అయితే వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి నేను ఇలాగా లోపల నుంచి ఇలాగా కుచ్చులు పెట్టి ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా చూస్తున్నట్టుగా అయితే మీకు అర్థమవుతుందండి. చాలా ఈజీ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను అనమాట. వీడియో అనేది అక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు చాలా సింపుల్గా అయితే శారీ అయితే వన్ మినిట్ శారీ స్టిచ్ చేస్తున్నాను. చాలా క్లియర్గా అయితే అర్థమవుతుందనమాట. నేను ఎక్కడ కూడా క్లాత్ కట్ చేయకుండా ఇలా అయితే నీట్గా చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మొత్తం మనము కుచ్చులు పెట్టుకునేటప్పుడు అన్నీ నీట్గా ఇలా సర్దుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా కుచ్చుల వైపు ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా శారీని అడ్డంగా తిప్పి కుచ్చులన్నీ లెవెల్గా ఇలా సర్దుకుంటూ, అంటే ఎగుడు దిగుడు వస్తున్నాయి కదా, అవన్నీ నీట్గా ఇలా ఒకే లెవెల్లో సర్దుకుంటూ ఇలా అయితే మనం ఎక్కడైతే కుచ్చులు పెట్టుకున్నామో అక్కడ వరకు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి చివర్లో. ఇప్పుడు కుచ్చుల వైపు మనము ముందుగా అయితే పెద్ద స్టిచ్ అనేది ఒకటి వేసుకున్నామండి. అలాగే అడ్డంగా ఒక స్టిచ్ అనేది వేసుకున్నాం కదా, అన్ని లెవెల్ చేసుకుంటూ ఈ విధంగా అయితే మళ్ళీ ఇలా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకున్నాక చూడండి కుచ్చులన్నీ నీట్గా రావాలి. మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో దానిపైనుంచి ఇలాగా స్టిచ్ చేసుకుంటే ఇక్కడ బెల్ట్ స్టిచ్ చేయడం కోసము ఇది మనకి క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మనం చాక్ పీస్తో ఇలా డ్రా చేసాం కదా, అది వదిలిపోతుంది కాబట్టి ఈ విధంగా అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి చివరి వరకుని. ఇలా నీట్గా చివరి వరకు స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడు మనము బెల్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఎంత వెడల్పు ఉందో చూసుకోవాలండి. ఇలా టేప్తో అయితే మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. నడుము చివరి నుంచి ఇలాగా కుచ్చుల వరకు ఇలా టేప్తో మెజర్మెంట్ చేసుకుంటే మనకి నలభై ఐదు ఇంచీలు అయితే వచ్చింది. అదే నలభై ఐదు ఇంచీలుగా చూడండి టేప్తో ఇలాగా మనం బక్రం పీస్ అయితే తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోవాలండి. శారీ క్లాత్ కంటే వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ బకరం అనేది జాయిన్ చేస్తాం కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఇది సల్వార్ బకరం అండి. మనం ఇది ఎంత వెడల్పు తీసుకున్నామో అలాగే ఎలాస్టిక్ కూడా అంతే వెడల్పు తీసుకోవాలి. ఒకటిన్నర ఇంచు వెడల్పు అయితే సరిపోతుందండి, చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే బకరంని కొలుచుకున్నాక సెంటర్లోకి ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. రెండు పీసులుగా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎలాస్టిక్ కూడా చాలా స్ట్రిప్గా ఉండాలి. ఎలాస్టిక్ స్ట్రిప్గా ఉంటే మనకి వన్ మినిట్ శారీ అనేది చాలా ఎక్కువ రోజులు అయితే వస్తాయండి. ఇలా లూజ్ అయిపోతే శారీ అనేది మనకి కట్టుకునేటప్పుడు లూజ్గా అయిపోతుంది అనమాట.
ఈ ఎలాస్టిక్ అనేది ఆరు ఇంచుల వెడల్పు అయితే సరిపోతుందండి. ఏ సైజు వారికైనా ఆరు ఇంచుల వెడల్పు తీసుకోవాలి. నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ జాయింట్ వేయడం కోసం. ఈ విధంగా ఈ చివరన ఆ చివరన ఇలాగా ఎలాస్టిక్ మధ్యలో పెట్టుకుంటూ బకరం పీస్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగని మనము ఇలా సెంటర్లోకి ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఇలా స్టిచ్ చేస్తే మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా రాదు, ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి ఎలాస్టిక్ని కిందన వైపు పెట్టి బకరం పీసు పైన పెట్టి ఇలాగా నాలుగైదు సార్లు వరకు అయితే ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. బక్రంని సెంటర్కి కట్ చేసుకున్నాం కదా, ఎలాస్టిక్ కూడా సెంటర్కి పెట్టి ఇలా అయితే స్టిచ్ చేసుకొని రెడీ చేసుకోవాలి. క్లాత్ అయితే నాలుగు ఇంచుల వెడల్పుతో ఈ ఇప్పుడు మనకి ఇదైతే రెడీ చేసుకున్నాం కదా, దానికంటే ఒక ఐదారు ఇంచులు ఎక్కువ క్లాత్ తీసుకున్నా సరిపోతుందండి. చివరిలో మిగిలిన క్లాత్ అయితే రెడీ కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ముందుగా ఎక్కువ క్లాత్నే రెడీ చేసుకోవాలి. ఎక్కువ పొడవు తీసుకుంటూ ఇలాగా సెంటర్లోకి క్లాత్ని ఫోల్డింగ్ చేస్తూ ఈ బక్రం పీస్ని ఇలా పెట్టుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఫస్ట్ క్లాత్ చివర అలాగే బక్రంని ఇలా పట్టుకుంటూ ఇలాగ అడ్డంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి, అంటే కదిలిపోకుండా నీట్గా వస్తుందన్నమాట. అలాగే సెంటర్లోకి క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. నీట్గా ఇలా సర్దుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలండి. బక్రం పీస్ వరకు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలాస్టిక్ వచ్చిన దగ్గర మాత్రము ఎలాస్టిక్ పైన అసలు స్టిచ్ రాకూడదు. మనకి చేయితో ఇలా నొక్కి పడితే తెలుస్తుందండి ఇక్కడ ఎలాస్టిక్ అనేది వచ్చింది కాబట్టి ఈ క్లాత్ని ఇలా అడ్డంగా తిప్పి ఒక స్టిచ్ వేసుకోవాలి. అలాగే మళ్ళీ రెండవ స్టిచ్ ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. అసలు ఎలాస్టిక్ పైన అసలు స్టిచ్ అనేది రాకూడదు అనమాట. ఇలాగా ఎలాస్టిక్ని ముందుకి మన వైపు లాక్కుంటూ వెనక నుంచి ఒక చేయి పెట్టి ఇలా గట్టిగా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవడం వల్ల ఇలా కుచ్చులు కుచ్చులా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనకి ఎక్కడైతే ఎలాస్టిక్ ఎండ్ అవుతుందో అక్కడ అడ్డంగా, అంటే చేతితో నొక్కి పడితే తెలుస్తుంది కదా, అడ్డంగా మళ్ళీ ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ క్లాత్ని ఇలా తిప్పుకుంటూ మళ్ళీ దానిపైన ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా రెండు స్టిచ్లు వేసుకోవడం వల్ల ఊడిపోకుండా వస్తుందండి. అదేవిధంగా మళ్ళీ నీట్గా ఇలా సర్దుకుంటూ సెంటర్లోకి ఇలా పెట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి బెల్ట్ అనేది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో అదే విధంగా మీరు నీట్గా స్టిచ్ చేసుకున్నారంటే వన్ మినిట్ శారీ అనేది చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో అయితే మీకు స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుందండి. మనం ఎక్కడైతే కుచ్చులు పెట్టుకున్నామో ఇక్కడ చూపిస్తున్న విధంగా బెల్ట్ని హాఫ్ ఇంచు ఇలాగా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ, అంటే పైనుంచి ఇలా ఫోల్డింగ్ చేశాను, మనం రివర్స్ చేస్తే అది లోపలికి అయితే వెళ్ళిపోతుంది.
ముందుగా మనము స్టిచ్ అనేది వేసుకున్నాం కదండి, పొడవు ఎంత కావాలనేది డ్రా చేసుకొని దానిపైనుంచి ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ దానిపైనుంచి బెల్ట్ని పెట్టి ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మళ్ళీ మనకి ఎలాస్టిక్ అనేది వచ్చింది కాబట్టి అక్కడ మళ్ళీ ఇలాగా మనం లాగుతూ అయితే స్టిచ్ చేయాలండి. ఎలాస్టిక్ ఇలా లాగుతూ స్టిచ్ చేసడం వల్ల ఇలాగ మనకి చిన్న చిన్నగా కుచ్చులా వస్తాయన్నమాట. లూజుగా వదలకుండా గట్టిగా లాగుతూ మన వైపు లాక్కుంటే కుచ్చులు అనేవి చాలా నిదానంగా నీట్గా వస్తాయండి. స్ట్రైట్గా రాకుండా చిన్నగా మనకి ఇలాగ ఎలాస్టిక్ పైన కుచ్చులు అనేవి రావాలి. నేను ఈ బక్రం అనేది చాలా ఎక్కువగా అయితే కట్ చేశాను. ఎక్కువగా కట్ చేసుకోవాలండి, మిగిలిపోతే మనం చివర్లో ఇలా కట్ చేసుకోవచ్చు, కానీ సరిపోకపోతే ఇలా ఫోల్డింగ్ చేస్తూ మళ్ళీ జాయింట్ చేస్తూ స్టిచ్ చేయడం వల్ల బాగుండదు అనమాట. ఇప్పుడు ఇలా బెల్ట్ని రెడీ చేసుకున్నాం కదా, ముందుగా నేను చూపించాను కదండి ప్యాంట్లో వేసే పిన్నులు ఇలా దొరుకుతాయని. మనకి షాప్లో అడిగితే, టైలరింగ్ షాప్లో అడిగితే ఇస్తారండి ప్యాంట్కి వేసే పిన్నులు కావాలంటే. చూడండి, ఈ విధంగా అయితే మనకి లోపల నుంచి ఇలాగా గుచ్చినట్టుగా చిన్నగా హోల్స్లా కనిపిస్తాయండి. దాన్ని ఇలా లోపల పెట్టి పైనుంచి ఈ విధంగా, ఇక్కడ వీడియో స్కిప్ చేయకుండా చాలా క్లియర్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ విధంగా అయితే పిన్నులు పెట్టుకుంటూ ఇలాగా నొక్కి పట్టుకోవాలన్నమాట. గట్టిగా ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మనకి ఇదే పైకి ఈ విధంగా రావాలన్నమాట. పెద్ద పిన్లా కనిపిస్తుంది కదా, ఈ విధంగా వచ్చినట్టుగా ఇలా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనము నడుము మెజర్మెంట్ అయితే తీసుకున్నాం కదా, అక్కడ నుంచి మనం ఎక్కడి వరకు అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అక్కడ వరకు మరొక పిన్ అనేది మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇంకో రెండు పిన్ని కూడా పెట్టేసుకున్నాను నేను. ఈ విధంగా ఎనిమిదిన్నర ఇంచీలు వెడల్పుతో మరొక పిన్ పెట్టుకోవాలి. ఇలా రెండు పిన్ని పెట్టిన తర్వాత ఈ విధంగా అయితే బెల్ట్ని ఇలాగా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చివర్లు ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఎలాస్టిక్ వచ్చిన దగ్గర ఇలాగా లాగుతూ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా మళ్ళీ చివరి వరకు, చివర్లో అయితే వన్ ఇంచ్ వరకు ఇలాగ బక్రం అయితే కట్ చేసుకొని మళ్ళీ లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. ఇలా మెజర్మెంట్ తీసుకొని అంటే చీర అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న పిన్నులు అనేవి ఉంటాయి కదా, అవి ఇలా పెట్టి లోపల నుంచి గుచ్చుకుంటూ ఇలాగ చిన్నగా ఉంటుందన్నమాట. దీన్ని ఇలా పెట్టి మళ్ళీ చేయితో నొక్కి పెట్టుకోవాలండి. నీట్గా ఇలా పెట్టుకుంటూ ఇలా నొక్కాలన్నమాట.
ఇవి పెట్టేటప్పుడు చేయికైతే గుచ్చుకుపోతాయి, నిదానంగా చూసుకుంటూ అయితే పెట్టుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేయడం వల్ల మనకి ఊడిపోకుండా ఉంటుంది. అలాగనే గుచ్చుకో అనమాట, లోపల నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి అసలు గుచ్చుకోవు. కాకపోతే ఊడిపోకుండా చూసుకోవాలి. ముందుగా మనము ఒక పిన్నులు అయితే పెట్టుకున్నాం కదండి, పెద్ద పిన్నులు అనేవి. ఇలా చీరని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకొని అలాగే సెంటర్కి కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుంటూ రెండో పిన్ని కూడా అలా పెట్టుకోవాలి. ఇక్కడ మనము పళ్ళు దగ్గర అనేది ప్లీట్స్ అయితే పెట్టుకున్నాం కదా, మనం ఇక్కడ పిన్ అయితే పెట్టుకున్నాం కదండి. ఆ పిన్నిని ఇలా ఓపెన్ చేసుకుంటూ ఇక్కడ కొద్దిగా స్టిచ్ అనేది వేసుకుంటే తర్వాత అయితే ఇది నీట్గా ఉంటుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న దాన్ని, ఇది టిష్యు ఆర్గంజా ఫ్యాబ్రిక్ కాబట్టి నేను దీనికి పేపర్ వేసి అయితే ఐరన్ చేస్తున్నానండి. ఇలా డైరెక్ట్గా చేయడం వల్ల చీర అయితే కాలిపోతుందన్నమాట. అందుకని చెప్పి నేను పేపర్ వేసి ఇలా అయితే ఐరన్ చేస్తున్నాను. శారీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల మనకి ప్లీట్స్ అనేవి చాలా నీట్గా ఉంటాయండి. అసలు ఎక్కడ కూడా ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ కాబట్టి కదిలిపోకుండా చాలా నీట్గా వస్తాయి అన్నమాట. అలాగే కుచ్చుల దగ్గర కూడా సేమ్, నా దగ్గర పేపర్ అయితే నా దగ్గర న్యూస్ పేపర్ లేదు, ఇలా చిన్నగా ఉన్న పేపర్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటే ఇలా అయితే నేను ఐరన్ చేస్తున్నాను. ఎందుకంటే పేపర్కి వెయిట్ చేసిన వరకుని ఆంటీ కూడా వచ్చేసారు, తనకు కూడా సారీ కావాలని చెప్పారు. అందుకనేసి నేను చిన్నగా ఉన్న పేపర్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అయితే ఐరన్ చేస్తున్నాను. ఆంటీ కూడా కట్టి చూపిస్తున్నాను చూడండి. తను వచ్చి శారీ చూశారు, చాలా బాగా అనిపించింది. శారీ పైనుంచి ఒకసారి కట్టి చూపించమన్నారు. కట్టిన తర్వాత
దూరం చూపించి. ये अच्छे पट से पहन लो, ये करने में कितना झंझट अम्मा।
చూసారా శారీ అనేది ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. టిష్యు ఆర్గంజా ఫ్యాబ్రిక్ శారీ అనేది ఈ విధంగా రెడీ చేసుకుంటే వన్ మినిట్లో అయితే శారీ కట్టుకోవడం అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.